నంద్యాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన ఆదివారం రోజున మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు తదితర అంశాలపై ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించే ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నామమాత్రంగా సాగింది. పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు రాక వచ్చిన వారితోనే సమావేశాన్ని తూతూ మంత్రంగా నిర్వహించి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మూడు నెలలకు ఒకసారి నిర్వహించాల్సిన సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు సర్పంచులు పదిహేడు మందికి గాను ఐదు మంది హాజరయ్యారు. అదేవిధంగా ఎంపీటీసీలు పదహారు మందికి గాను తొమ్మిది మంది మాత్రమే హాజరయ్యారు. మిగతా వారు హాజరు కాకపోవడం పలువురిని విస్మయానికి గురిచేసింది. మండల సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు హాజరు కాకపోవడంతో ప్రజల సమస్యలను వివరించేవారు లేరని, అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిందని ప్రజలు వాపోతున్నారు. మండల సర్వసభ్య సమావేశంలో మండల సమస్యలపై కానీ అభివృద్ధిపై కానీ సమగ్రంగా చర్చ జరిగిన దాఖలాలు లేవని వాపోతున్నారు. మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినవి, జరుగుతున్నాయో మండల ప్రజలకు తెలియదు. సర్వసభ్య సమావేశంలో అభివృద్ధి పనులకు వచ్చిన నిధులపై ఖర్చైన తీరుపై సమావేశంలో ఇప్పటివరకు ఎవరూ అడిగి చర్చకు దారితీసిన దాఖలాలు కనిపించడం లేదని ప్రజలు చెబుతున్నారు. దీనివల్ల సర్వసభ్య సమావేశం ప్రతిసారి నామమాత్రంగానే జరుగుతుంది. మండల సర్వసభ్య సమావేశంలో కొందరు అధికారులు మాత్రమే సమావేశం ఏర్పాటు చేసుకుని వారు మాత్రమే నామమాత్రంగా సమయంలోనే సమావేశం ముగించుకుంటున్న పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి. ఇప్పటి వరకు జరిగిన సర్వసభ్య సమావేశంలో చేసిన తీర్మానాలు, అవి అమలు అయిన తీరు ఎవరికీ తెలియవు. ఈ సమావేశంలో సమస్యలపై చర్చకు దారితీసే నాయకులే మండలంలో కరువయ్యారు. గ్రామ పంచాయతీ గురించి సర్పంచులు, ఎంపీటీసీలు కానీ చర్చించే ప్రస్తావన కొరవడితే మండల పరిషత్లోని అభివృద్ధి నిధుల గురించి చేసే పనుల గురించి సర్పంచులు అడిగే ప్రస్తావన లేదు. దీంతో మండలంలో అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా మండల సర్వసభ్య సమావేశాన్ని పటిష్టంగా ఏర్పాటు చేసి మండలంలో వివిధ శాఖలు పనిచేస్తున్న తీరు, వాటి అభివృద్ధి, వచ్చిన నిధులపై సమగ్రమైన చర్చ జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు.
పిలవమని చెప్పాము. విహెచ్ఎల్ జరిగినా కూడా మనం డిహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసిన ఎన్ కొత్తపల్లి ఒకటో సెంటరు, రెండో సెంటరు, చాపరేవుల ఒకటి, బాపూజీ. ఇక్కడ మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు ఇవ్వాలి మేడం. సచివాలయం వాళ్ళకి సర్పంచ్కి సంబంధించి ఉంటుంది. ట్యాంకీ ఉంది.
ఇంకా కాలువ అంటూ కనపడదు మనకు. ఇంకేదైనా ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ ఇది బాటిల్స్ కానీ ఉంటే మనం ఏ మన వాళ్ళు వేరే ఏది సపరేట్ గా చేస్తారు. అంటే కాలువలు చూస్తే ఎక్కువ నిండిపోయి ఉంటాయి బాటిల్స్ అండ్ కవర్స్ తో. మనం ప్లాస్టిక్ నిషేధం చేస్తున్నాము. మన శాసలో కూడా మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కూడా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్ ఆ రోజు చెప్తున్నాము. మళ్ళా కూడా గ్రామ పంచాయతీ నుంచి దండోరా వేయిస్తున్నాము. కనీసం మినిమం ఇప్పుడు నేనైతే ఇంప్లిమెంట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ప్లాస్టిక్ గ్లాస్ వాడటం లేదు, ప్లాస్టిక్ బాటిల్స్ వాడటం లేదు. ఒకవేళ వాడినా కానీ నాణ్యత వాడినా ముందు మా ఆఫీస్ని ప్లాస్టిక్ ఫ్రీగా చేసాం. సో అన్ని ముందు కార్యాలయాలు చేస్తాము. అదే విధంగా మనం నేను ఇప్పుడు కూరగాయల మీద సంచి తీసుకొని వెళ్తున్నాను, జూట్ సంచి. వాళ్ళు ఇచ్చే కవర్స్ మనం తీసుకోవట్లేదు. టిఫిన్ తెచ్చుకోవాలంటే బాక్స్ పంపించాలి. ఇట్లా మన ముందు, ఎందుకంటే ఇది ఆరోగ్యపరంగా మనకు ఉండేటటువంటి అవేర్నెస్. హౌసింగ్ మనం నైన్టీ మ్యాండేట్స్ ఇస్తున్నాము, ఐహెచ్హెచ్ఎల్కి ఇస్తున్నాము. తర్వాత హౌసింగ్ నైన్ రెండు స్టేజ్, యాభై రోజులు, నలభై రోజులు. సో ఇవన్నీ కూడా సభ్యులకు
జరిగినా కూడా ప్రతి ప్రతినిధులను అందరినీ పిలవండి అని చెప్పాము. బై మిస్టేక్ జరిగినట్లుంది. నెక్స్ట్ ఇది ఇది కాకుండా రిపీట్ కాకుండా చూస్తాం సార్. ఖచ్చితంగా పిలిపిస్తాం సార్. ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ముందే ఇస్తాం సార్.
నంద్యాల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి నంద్యాల మండలంలోని గౌరవ ఎంపీటీ సభ్యులు, అదేవిధంగా సర్పంచ్ సభ్యులు, మండల స్థాయి అధికారులు అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీలలో వారి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను మన ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులకు వివరించి వారి సలహాలు తీసుకొని ఈ గ్రామం యొక్క సమస్యలను తీర్చుకోవడం జరిగింది, తీర్చుకోవడానికి కృషి చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాం.
ఎకరాలకి రైతులు ఇరవై మంది ముందుకు రావడం జరిగింది. గులాబీ, మల్లె, మునగ, బత్తాయి, ఈ నిమ్మ, ఇవన్నీ కూడా, సపోటా, మామిడి, కొబ్బరి చెట్లు, ఇవన్నీ కూడా మనము ఇస్తున్నాము హార్టికల్చర్ కింద. పాండురంగాపురంలో ఇద్దరు రైతులు మునగకి ఇచ్చారు. అది ప్లాంటేషన్ కూడా జరిగింది. ప్లాంట్ ఫిట్టింగ్, ప్లాంటేషన్, తర్వాత మెయింటెనెన్స్ కూడా మనము నరేగా నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ రైతులను ప్రోత్సహించి ఇప్పుడు హార్టికల్చర్ వేస్తే జీడిపి పెరుగుతుంది. మహానంది మండలానికి మన మండలానికి చాలా తేడా ఉంది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.